శాసన మండలిలో ఖాళీ అయిన రెండు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు జూన్ ఇరవై ఐదవ తేదీ నోటిఫికేషన్ విడుదల చేస్తారు. జూలై రెండు నామినేషన్ దాఖలు, జూలై మూడు నామినేషన్ పరిశీలన, జూలై ఐదు నామినేషన్ ఉపసంహరణ, జూలై పన్నెండున ఎన్నికలు, అదే రోజు ఫలితాలు. సి రామచంద్రయ్యపై అనర్హత వేటు పడడంతో మహమ్మద్ ఇక్బాల్ రాజీనామా చేయడంతో ఖాళీ అయిన ఎమ్మెల్సీ స్థానాలు. శాసన మండలిలో ఖాళీ అయిన రెండు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు జూన్ ఇరవై ఐదవ తేదీ నోటిఫికేషన్ విడుదల చేస్తారు. జూలై రెండు నామినేషన్ దాఖలు, జూలై మూడు నామినేషన్ పరిశీలన, జూలై ఐదు నామినేషన్ ఉపసంహరణ, జూలై పన్నెండున ఎన్నికలు, అదే రోజు ఫలితాలు. సి రామచంద్రయ్యపై అనర్హత వేటు పడడంతో మహమ్మద్ ఇక్బాల్ రాజీనామా చేయడంతో ఖాళీ అయిన ఎమ్మెల్సీ స్థానాలు. శాసన మండలిలో ఖాళీ అయిన రెండు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు జూన్ ఇరవై ఐదవ తేదీ నోటిఫికేషన్ విడుదల చేస్తారు. జూలై రెండు నామినేషన్ దాఖలు, జూలై మూడు నామినేషన్ పరిశీలన, జూలై ఐదు నామినేషన్ ఉపసంహరణ, జూలై పన్నెండున ఎన్నికలు, అదే రోజు ఫలితాలు. సి రామచంద్రయ్యపై అనర్హత వేటు పడడంతో మహమ్మద్ ఇక్బాల్ రాజీనామా చేయడంతో ఖాళీ అయిన ఎమ్మెల్సీ స్థానాలు.